వరద బాధితులకు ప్రవాస భారతీయులు శేషుబాబు, శ్రీదేవి దంపతులచే నిత్యావసరాలు, ఫలసరుకులు, కూరగాయలు, వంట పాత్రలు, రొక్కం పంపిణీ.
మిచౌంగ్ తుఫాను కారణంగా రెండు ఇళ్లను పూర్తిగా గృహప్రవేశం కూడా కాని ఇళ్లను కోల్పోయి నిరాశ్రయులైనటువంటి మాలపాటి వెంకటకృష్ణయ్య, సుబ్బమ్మ దంపతులు మరియు బందిల చలమయ్య, సుందరమ్మ దంపతులకు మనం గతంలో కూడా వారిద్దరికీ చెరి పదహారు వేల రూపాయల చొప్పున ఇప్పించడం జరిగింది. ఆ సంఘటన జరిగి ఇల్లు కొట్టుకుపోయిన సందర్భంలో ఈ సంఘటనను మీడియా ద్వారా చూసినటువంటి, పత్రికా కథనాలు, వీడియోల ద్వారా చూసినటువంటి ప్రవాస భారతీయులు గుంటూరు జిల్లా కట్టెంపూడి వాస్తవ్యులు శ్రీమాన్ వేదాంతం శేష్బాబు, ధర్మపత్ని శ్రీమతి శ్రీదేవి, వారి కుమార్తె శారదాప్రియ, కుమారుడు ధన్వంతరి ప్రభాత్ కుటుంబ సభ్యులు నలభై వేల రూపాయలకు సంబంధించినటువంటి వారు దంపతులు ఇరువురికి నాలుగు నాలుగు జతల వస్త్రాలు, కనీసమైనటువంటి స్టీలు పాత్రలను, అలాగే వారికి చాపలు, దిండ్లు, నిత్యావసరాలు, వీటితో పాటుగా కూరగాయలను ఈరోజు వాకాడు సొసైటీ చైర్మన్ కొడవలూరు దామోదర్ రెడ్డి గారి చేతుల మీదుగా అందించడం జరుగుతున్నది. అలాగే ఉన్న పలానా ఉన్నట్టుగా అన్నీ కోల్పోయి నిరాశ్రయులైనటువంటి వీరికి మరియు అనేక మంది తుఫాను కారణంగా, వరద బీభత్సం కారణంగా ఇబ్బందులు పడుతున్నారు. ఎవరైనా సహాయం చేయాలనుకున్నటువంటి దాతలు మా శ్రీరామసేన అధ్యక్ష కార్యదర్శుల్ని లేదా మమ్మల్ని సంప్రదిస్తే మేము సీతారామ ధార్మిక సేవా సంస్థ తరపున సర్వీస్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. దాతలను ఆహ్వానిస్తున్నాం. జై శ్రీరామ్.
ఈ సీతారామ ధార్మిక సేవా సంస్థ కార్యకలాపాల్లో అత్యుత్తమమైనటువంటి కార్యక్రమం. ఇటీవల వచ్చినటువంటి తుఫాను వరదల బీభత్సం, బాలెడిపాలెం వద్ద స్వర్ణముఖి గండ్లు పడి రెండు హరిజనవాడల్లో చాలా తీవ్రంగా నష్టపోయినటువంటి విషయం మనందరికీ తెలుసు. మన గ్రామంలో పేదలందరూ అనేక ఇబ్బందులు పడినటువంటి పరిస్థితి. మరీ ప్రధానంగా నాకు ఈనాటికి కూడా బాధ కలిగించే విషయం, ఇద్దరు రెండు నిరుపేద కుటుంబాలు రూపాయి రూపాయి గుర్చుకొని గత మూడు నాలుగు సంవత్సరాలుగా కష్టపడి కట్టుకున్నటువంటి ఒక కాంక్రీట్ పిల్లర్లతో వేసినటువంటి రెండు పక్కా కట్టడాలు ఈ వరద ఉద్దికి ఉధృతికి కొట్టుకుపోయినటువంటి పరిస్థితి చాలా బాధ కలిగించింది. గుంటూరు జిల్లా కట్టెంపూడి వాస్తవ్యులు శ్రీమాన్ వేదాంతం శేషుబాబు గారు, వారి సతీమణి శ్రీమతి శ్రీదేవి గారు, వారి కుమార్తె శారదా ప్రియ, వారి కుమారుడు ధన్వంత్ ధన్వంతరి ప్రభాత్, ఈ కుటుంబ సభ్యులకు నేను ఈ గ్రామస్తుల తరపున, ఈ సంస్థ తరపున హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు. స్వామి చొరవతో వారు వీరు సోషల్ మీడియా ద్వారా ఈ జరిగినటువంటి విపత్తుల గురించి వాళ్ళకు తెలిపినప్పుడు వారు ముందుకు వచ్చి మా వంతుగా ఈ రెండు కుటుంబాలకు మా వంతు సహాయం చేస్తామని నలభై వేల రూపాయలు సహాయం చేయడం జరిగింది. ఈ రెండు కుటుంబాలకు ఇరవై వేల వంతున. అది కూడా మరీ ముఖ్యంగా స్వామి ఏదో ఈనాడు వారి దగ్గర ఇరవై వేలు చేతిలో పెడితే అది చూసే వాళ్ళకి వాళ్ళకి కూడా అంత తృప్తిని ఇవ్వదేమోనని నా భావన. కానీ ఈనాడు ఒక కుటుంబానికి తాత్కాలికంగా కావాల్సినటువంటి అన్ని వస్తువులు, వారికి కావాల్సినటువంటి గృహోపకరణాలు కానివ్వండి, బట్టలు కానివ్వండి, ఫల సరుకులు కానివ్వండి, కూరగాయలు, ఈ విధంగా అన్ని వస్తువులతో ఆ రెండు కుటుంబాలకు ఇస్తున్నటువంటి సహాయం చాలా గొప్ప సహాయం. ఒక వ్యక్తి ఎక్కడో ఈ గ్రామంతో సంబంధం లేనటువంటి వ్యక్తి, ఈ జిల్లాతో సంబంధం లేనటువంటి వ్యక్తి, ఎక్కడో ఒక సుదూర ప్రాంతంలో ఉండేటువంటి ఒక వ్యక్తి ఒక సేవాభావంతో ఒక ఇద్దరు పేదలు పడుతున్నటువంటి కష్టాలను మననం చేసుకుని చేస్తున్నటువంటి ఈ సహాయానికి మరొక్కసారి ఆ కుటుంబం యావత్తు కుటుంబానికి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ వారికి ఈ శ్రీరామచంద్రుడు ఇటువంటి వ్యక్తులకు, ఇటువంటి ఔదార్యం కలిగినటువంటి వ్యక్తులకు మరిన్ని కార్యక్రమాలు ఈ సంస్థ ద్వారా పది మంది పేదలకు ఉపయోగపడి శక్తిని భగవంతుడు ఇవ్వాలని మరొకసారి కోరుకుంటూ ఈ మంచి కార్యక్రమం రెండు పేద కుటుంబాలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమం ఈ సీతారామ ధార్మిక సేవా సంస్థ స్వామి వారి అనుచర బృందం శ్రీరామసేన యువకులకు మరొకసారి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ గ్రామంలోని ఈ దేవా ఈ దేవాలయం వేదికగా జరుగుతున్నటువంటి ఈ సేవా కార్యక్రమాలు రాబోయేటువంటి రోజుల్లో మరింత పెద్ద ఎత్తున చేపట్టేదానికి మనందరం ఒక జట్టుగా ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.